వరంగల్ జిల్లా ఖానాపూర్ మండలం అశోక్ నగర్ గ్రామంలో రైతులకు యూరియా అందడం లేదని రోడ్లపై బైఠాయించి నిరసనకు దిగి వంట వార్పు చేపట్టిన రైతులు. ఈ కార్యక్రమంలో మాజీ MPP Vemulapalli Prakashrao, vice MPP Ramasahayam, Uma Upender Reddy పాల్గొన్నారు. విషయాన్ని తెలుసుకున్న స్థానిక ఎస్ఐ సిహెచ్ రఘుపతి సిబ్బందితో కలిసి అశోక్ నగర్ గ్రామానికి వెళ్లి ధర్నాకు దిగిన రైతులతో మాట్లాడి రైతులందరికీ యూరియా అందే విధంగా అధికారులతో చర్చిస్తానని రైతులను ధర్నా నుండి ఉపక్రమించే విధంగా చేశారు. అనంతరం రైతులు ధర్నాను విరమించి రాకపోకలకు అంతరాయం లేకుండా చేశారు.
యూరియా వెంటనే కావాలి, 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 కావాలి. యూరియా యూరియా
జరగని బామడుగుతున్నా.
ఇండెంట్ పెట్టిళ్ళు. ఇవాళ సాయంత్రం అన్నా రేపన్నా వస్తాయి. వచ్చే ముందు మీకు ఇన్ఫార్మ్ చేస్తాం.
సార్ ఒక్క లారీ వస్తే సరిపోదు సార్.
సరిపోదు. మొన్న 3000 మందికి ఒక లారీ పెడితే అది ఎక్కడ
రెండు తెప్పించే ప్రయత్నం చేద్దాం.
బామడి బుద్ధ వచ్చిందా?
యూరియా వెంటనే కావాలి, కావాలి.
నమస్తే.
నా పేరు వేములపల్లి ప్రకాశ్రావు. వాళ్ళ అశోక్నగర్ గ్రామంలో మొదటి కోట యూరియా కూడా అందలేదు. వాళ్ళ నాట్లేసి 40 నుంచి 50 రోజులు అయిపోయినాయి. ఈ పాటికి 2 కోటాలు యూరియా వేయాల్సింది. పైర్లు ఆగమాగం అయిపోతున్నాయి, రైతులకు యూరియా అందట్లేదు. వాళ్ళు ఒక్కొక్క రోజు లైన్లో 1000 మంది, 1500 మంది రోజు 1000 రూపాయలు కూలీ ఎడగొట్టుకుని రైతు కూలీలు అందరూ కూడా నిలబడే పరిస్థితి వస్తుంది. వాళ్ళ రైతుల పరిస్థితి అగమగోచరంగా ఉంది. వాళ్ళ ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి ఇంతవరకు కూడా యూరియా గురించి రివ్యూ పెట్టకపోవడం శోచనీయం. ఇక్కడ స్థానిక నాయకత్వం కూడా యూరియా గురించి అసలు పట్టించుకున్న పాపాన పోవట్లేదు. వాళ్ళ మా ఖానాపూర్ మండలంలో 30,000 ఎకరం అధికారికంగా అనధికారికంగా సాగు చేస్తుంటే ఇంతవరకు 40,000 బస్తాలు కూడా యూరియా అందిలేని పరిస్థితి ఉంది. అంటే ఎకరానికి ఒక్క బస్తా కూడా అందలేని పరిస్థితి వచ్చింది. వాళ్ళ 5 ఎకరాల రైతు, 10 ఎకరాల రైతు వాళ్ళ భార్య భర్త నిలబడితే వాళ్ళకి ఒక్కొక్క బస్తా ఇస్తుంటే వాళ్ళ పరిస్థితిలో పావలా వంతు కూడా వాళ్ళకి యూరియా సప్లై కాని పరిస్థితి ఉంది. వాళ్ళ యూరియాను తక్షణం అందియాలని చెప్పి రైతులందరూ కూడా స్వచ్ఛందంగా వాళ్ళ ధర్నాలో పాల్గొన్నారు. వాళ్ళ రేపు వరకు యూరియా అందిపోతే మాత్రం ఖచ్చితంగా పార్టీ తరఫున ఒక స్టెప్ తీసుకుని వాళ్ళ ఖానాపూర్ మండల బంధుకు కూడా పిలిపిస్తామని చెప్పి మేము చెబుతున్నాం.